ఏపీలో చంద్రబాబు సారథ్యంలోని ఎన్డీఏ సర్కార్ ఏర్పడి మూడు నెలలు కావస్తోంది. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క కొత్త పథకం కూడా చంద్రబాబు సర్కార్ ప్రారంభించలేకపోయింది. తెల్లారి లేచిన దగ్గర నుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకే ఎజెండాపై ఉంటారు. జగన్ ఐదేళ్ల పాటు విధ్వంసం సృష్టించాడని, ఆ విధ్వంసాన్ని సరిదిద్దటానికి చాలా సమయం పడుతుందని ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. రాష్ట్రంలో ఏం జరిగినా దానికి జగన్ సర్కార్ చేసిన దారుణాలే కారణమని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటారు. చెప్పిన మాటలే చెప్పి చెప్పి జనం బుర్రల్లోకి ఎక్కించటంలో సిద్ధహస్తుడైన చంద్రబాబు నాయుడు అదే పాత టెక్నిక్ ని మళ్ళీ మళ్ళీ జనంపై ప్రయోగిస్తున్నారు. శ్వేతపత్రాల పేరుతో జగన్ సర్కార్ చేసిన అరాచకాలను చెప్పుకుంటూ మొదటి నెల అంతా గడిపేశారు. అప్పటి నుంచి ఏం జరిగినా ప్రతి సంఘటనకు అప్పటి జగన్ సర్కార్ కారణమని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని జగన్ చిన్నాభిన్నం చేసేశాడని, అందువల్లే తాము కొత్తగా ఏమీ చేయలేకపోతున్నామని, ప్రతి రూపాయికి ఒకటికి వంద సార్లు ఆలోచించాల్సి వస్తుందని, ఇలా ఏం జరిగినా జగన్ మీదకు నెట్టేయటం మొదలు పెట్టారు చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్. ఇక మంత్రులు, ఎమ్మెల్యేల మాట చెప్పనే అక్కర్లేదు. అధినాయకులు ఏం చేస్తారో ఏం చేస్తారో దానిని తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మంత్రులది, ఎమ్మెల్యేలది. బాబు పవన్ కంటే వేగంగా ఓడిపోయి ఇంటికెళ్లిపోయిన జగన్ని ఇంకా తిట్టిపోస్తూనే ఉన్నారు. ఎక్కడైనా రేప్ జరిగితే దానికి కారణం జగనేనని, జగన్ పాలనలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పిందని, దాని ఫలితమే ఇప్పుడు రాష్ట్రంలో మానభంగాలు జరుగుతున్నాయని చెప్పుకొస్తారు చంద్రబాబు, ఆయన మంత్రులు. బుడమేరుకి గండ్లు పడి బెజవాడ మునిగిపోతే దానికి కారణం జగనేనని మళ్లీ పాత పాటే అందుకున్నారు టీడీపీ జనసేన నేతలు. జగన్ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేసేశాడని, అతని విధ్వంసానికి భయపడి తనకు ఎవరూ అప్పులు ఇవ్వట్లేదని చెప్పుకున్నారు చంద్రబాబు నాయుడు. ఇక బోట్లు వచ్చి ప్రకాశం బ్యారేజ్ని గుద్దుకుంటే ఆ బోట్లు కూడా వైసీపీ వాళ్లవేనని, బ్యారేజ్ని కూల్చివేయటానికి జగన్ కుట్ర చేశాడని మరో కొత్త పాట అందుకున్నారు. చంద్రబాబు, ఆయన మంత్రులు ఇదే రూట్లో వెళుతున్నారు. కొత్త పథకాలు ఎందుకు అమలు చేయలేకపోతున్నారు అని ఎవరినైనా ప్రశ్నిస్తే జగన్ ఆర్థిక వ్యవస్థను మొత్తం చిన్నాభిన్నం చేసేశాడని, అందువల్లే రూపాయి అప్పు పుట్టడం లేదని, కొత్త పథకాలు ప్రారంభించలేకపోతున్నామని కవర్ చేసుకొస్తున్నారు టీడీపీ నేతలు. కొత్త పరిశ్రమలు, ఉద్యోగాలు ఎప్పుడు తీసుకొస్తారు నాయనా అంటే జగన్కి భయపడిపోయి పెట్టుబడులు పూర్తిగా ఆగిపోయాయని, ఇన్వెస్టర్లకి ఇంకా నమ్మకం కుదరట్లేదని, అందుకే త్వరగా రావటం లేదని సాకులు చెప్పుకొస్తున్నారు. ఏపీలో ఏం జరిగినా దానికి ఎప్పుడో ముగిసిపోయిన జగన్ పాలనే కారణమని చెప్పటం చంద్రబాబు అండ్ టీంకి రోజువారీ ప్రాక్టీస్ అయిపోయింది. కానీ ఇక్కడ టీడీపీ జనసేన నేతలు మర్చిపోతున్నది ఒకటే, ఈ తప్పుడు పనులన్నీ చేసినందుకే జగన్కి జనం శిక్ష వేశారు, అతన్ని దారుణంగా ఓడించారు, పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఇలాంటి దారుణ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రక్షిస్తారు అన్న ఆశతోనే వాళ్లకు చరిత్రలో కనీ విని ఎరుగని నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అందలం మీద కూర్చోబెట్టారు. అధికారంలోకి వచ్చాక రోజు జగన్ని తిట్టడానికి, ఆడిపోసుకోవటానికి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి జనం పవర్ ఇవ్వలేదు. జగన్ సర్కార్లో జరగని అభివృద్ధిని బాబు పవన్ చేసి చూపిస్తారనే ఆశతో వాళ్ళకి అధికారం ఇచ్చారు. జగన్కి చేతగాకే ప్రజాగ్రహానికి గురై దారుణంగా ఓడిపోయి ఇప్పుడు ఇంట్లో కూర్చొని గోళ్లు గిల్లుకుంటున్నాడు. జగన్ అరాచకం చేశాడని, ఆర్థిక వ్యవస్థను భ్రష్టు పట్టించాడని, కొత్త ఉద్యోగాలు లేవని, రాష్ట్రానికి పరిశ్రమలు రాలేదని, రాష్ట్రంలో క్రైమ్ పెరిగిందని జనం బలంగా నమ్మారు. అందుకే వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని జగన్ని, వైసీపీని మళ్లీ లేవకుండా అధఃపాతాళానికి తొక్కిపడేశారు ప్రజలు. ఈ ఎపిసోడ్ అయిపోయింది. జగన్కు వేయాల్సిన శిక్ష జనం వేసేశారు. అందుకు అర్హుడు కూడా జగన్. జగన్ని జనమే శిక్షించిన తర్వాత ఇప్పుడు మూడు నెలల వరకు చంద్రబాబు, పవన్ రోజు జగన్ నామస్మరణ చేయటం ఎంతవరకు సబబు? జగన్ అండ్ కో పని చేయలేదు కనుక జనం వాళ్ళని ఓడించారు. పాలన ఇస్తారనే నమ్మకంతోనే బాబు పవన్లకు అధికారం ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టాలి, నిలబెట్టి తీరాలి. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి తప్ప ఓడిపోయిన జగన్ని రోజు తిడుతూ కూర్చుంటే అభివృద్ధి జరుగుతుందా? కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ని నిత్యం తిడుతూ, డ్యామేజ్ చేస్తూ, అది ఒక నిత్య కార్యక్రమంలా కొనసాగిస్తూ ఈ ఐదేళ్లు ఏమీ చేయకుండా కాలం గడిపేయటమే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల వ్యూహంలా కనిపిస్తోంది. ఈ ఐదేళ్లు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేయరు, ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చరు. ఒకవేళ జనం గనుక నిలదీస్తే జగన్పై చాడీలు చెప్పుకొస్తారు. అతను రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశాడని, ఆ వ్యవస్థలను తిరిగి గాడిలో పెట్టడానికి చాలా సమయం పడుతుందని చెప్పుకొస్తారు చంద్రబాబు. ఆయన చెప్పిన మాటల్ని పవన్ కళ్యాణ్ కూడా యథావిధిగా తూచా తప్పకుండా వల్లిస్తారు. చంద్రబాబు తన పాత వ్యూహాల్ని మళ్లీ మళ్లీ అమలు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదేళ్లు ఏ పనులు చేయకుండానే జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు కనుక దాన్ని చక్కదిద్దే పనిలో ఉన్నానని మాట మార్చేస్తాడు చంద్రబాబు. ఒక్క విషయం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గుర్తించాలి, సమర్థుడు కానందుకే జగన్ని అధికార పీఠం నుంచి కింద పడేశారు జనం. జగన్ పాలన మొత్తం అరాచకమయం కనుకే అతనికి మళ్లీ అధికారం ఇవ్వలేదు. చంద్రబాబు సంపదలు సృష్టిస్తాడని, అద్భుతాలు చేస్తాడని నమ్మి అధికారం కట్టబెట్టారు. ఈ చిన్న విషయాన్ని మర్చిపోయి చంద్రబాబు ఇంకా జగన్ను తిట్టటం, జగన్ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశాడంటూ కథలు చెప్పటం జనానికి వెగటు, విసుగు రెండు పుట్టిస్తున్నాయి. చంద్రబాబు ఇచ్చిన హామీల్లో ఇప్పటి వరకు కొత్తది ఒక్కటంటే ఒక్కటి కూడా మొదలు కాలేదు. వృద్ధులకు పెన్షన్లు మాత్రం యథావిధిగా ఒకటో తారీఖు ఉదయం అందజేస్తున్నారు. అంతకు మించి మూడు నెలల్లో ప్రభుత్వం ఒక్కటంటే ఒక్క అంగుళం కూడా ముందుకు కదలలేదు. ఈ దురదృష్టానికి వరదలు రావటంతో దానిపై మరో నెల రోజులు కొట్టుకుపోయింది. చంద్రబాబు, ఆయన వెనకున్న సామాజిక వర్గం, మీడియా సంస్థలు మాత్రం చంద్రబాబు గొప్పతనాన్ని వర్ణిస్తూ ఇలాంటి కష్టకాలంలో బాబుగారు ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుందని ఇంకా ఎన్నికల నాటి ప్రచారాన్ని రిపీట్ మోడ్లో పెట్టి రిపీట్ చేస్తూనే ఉన్నారు. విశ్లేషకులు అంచనాల ప్రకారం రాబోయే రెండు మూడేళ్ల వరకు Chandrababu, Pawan Kalyan yellow media single point agenda మీద పనిచేస్తాయి. జగన్ వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశాడని, వ్యవస్థల్ని బాబుగారు పునర్నిర్మించే సమయంలో అందరూ అర్థం చేసుకోవాలని ఇలా రకరకాల కాకమ్మ కథలు వదులుతున్నారు. ప్రతి సంక్షోభాన్ని తనకు అనుకూలంగా మలుచుకునే చంద్రబాబు ఇప్పుడు కూడా పది రోజుల నుంచి బస్సులోనే ఉంటూ ఇంటికి కూడా వెళ్లకుండా చివరికి పెళ్లి రోజు కూడా బస్సులోనే జరుపుకొని జననాయకుడిగా కావలసినంత పేరు తెచ్చుకున్నారు. బెజవాడ వరదల్లో సర్వం పోగొట్టుకున్న వాళ్ళకి చేయగలిగినంత చేశారు కూడా, దాన్ని కాదనలేం. అయితే చేయాల్సింది చాలా ఉంది. చంద్రబాబు ఇవన్నీ వదిలేసి ప్రతి వైఫల్యానికి, ప్రతి సంఘటనకి జగనే కారణం అంటూ గొంతు ఎత్తి అరిస్తే మొదట్లో వినటానికి బాగానే ఉంటుంది, ఆ తర్వాత బూమ్రాంగ్ అవుతుంది. అది చంద్రబాబు ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. మొదటి ఆరు నెలలు జగన్ పై చెబుతూ, జగన్ పై నెడుతూ ఆర్థిక సంక్షోభానికి జగనే కారణం అంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసే ప్రచారాన్ని జనం విన్నారు, వింటారు. ఆ తర్వాత ఊరకుండరు, తిరగబడతారు. ఇదే ఐదేళ్లు కంటిన్యూ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఫలితాలు తారుమారైతాయి. ప్రతిసారి నేనేం చెప్తే అదే వింటారు, ప్రజలు అదే నమ్ముతారు అని అనుకోవటం అమాయకత్వం. జగన్ అవినీతిపరుడు, చేతకానివాడు, అరాచకవాది అని జనం గుర్తించారు కనుక చంద్రబాబుని గెలిపించారు. ఇదే విషయాన్ని చంద్రబాబు పదే పదే జనానికి గుర్తు చేయటం అనవసరం. ఎందుకు గెలిపించారో ఆ పని చేస్తే చాలు.